పాత అప్పులన్నీ పట్టి భస్మము చేసి, కొత్త అప్పులన్నీ కోసివేసి, దొడ్డ వేల్పును నమ్మి దోవలు ముయ్యరా నాదబ్రహ్మానంద నారాయణ కవి. మిత్రులారా, ఇక్కడ కైవారం నారాయణ తాత గారు కర్మ సిద్ధాంతం గురించి చెప్పడం జరిగింది. జనన మరణాలకు కారణమైనటువంటి కర్మలను, అవి పాతవి కావచ్చు, కొత్తవి కావచ్చు, వాటిని పూర్తిగా కత్తిరించాలని, దొడ్డ వేల్పును నమ్మి దోవలు ముయ్యాలని అంటున్నారు. ఇక్కడ దొడ్డ వేల్పు అంటే పరబ్రహ్మతత్వం అని అర్థం. నారాయణ తాత గారు పదిహేడవ శతాబ్దానికి చెందినటువంటి తెలుగు వరకవి, భోగి. ఈయన నేటి చిక్కబళ్ళాపురం జిల్లా కర్ణాటక ప్రాంతానికి చెందినటువంటి వ్యక్తి. నారాయణ తాత గారి మరింత సాహిత్యం కోసం మరియు కొన్ని పాటల కోసం కృష్ణరసం యూట్యూబ్ ఛానల్ని ఫాలో అవ్వండి. అందరికీ వందనాలు. నేను మీ అగరం వసంత్, హోసూరు, తమిళనాడు. జై తెలుగు తల్లి.